ముందుగా అందరికీ కూడా జై భీములు. ఇందాక ఒక తమ్ముడు ఫోన్ చేసి, అన్న రాజేష్ గారు ఫేస్బుక్లో మెసేజ్ పెట్టాడు చూసారా అని అంటే, ఏటి తమ్ముడు అంటే చూడండి అంటే చూసా. ఒరే రాజేష్కి అప్పుడే భయం పట్టుకుంటారా నీకు? అప్పుడే భయం పట్టుకుందా? అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మాలల యొక్క అన్నసమారాధన అనే ఒక కార్యక్రమం చేపట్టాడు. మాలలంతా గూటికి రావాలని, మాలలంతా కలిసి ఆత్మీయ కలయిక ఏదో ఒకటి కార్యక్రమం చేపట్టారు. అది పెద్దలు డిబి లోక్ గారు, రఘుబాబు గారు, రేవి తిరుపతిరావు, ఇంకా అక్కడ ఉన్న కొంతమంది మిత్రులు నాకు తెలియదు, ఎంఏకే భీమారావు అన్న, జేబీఎం కోట అన్న, వీళ్ళంతా కూడా ఒక మంచి కార్యక్రమం. ఆ కార్యక్రమానికి అప్పుడే నీకు భయం పుట్టుకుందిరా? దేనికోసంరా నువ్వు అసలనే మెసేజ్ ఎందుకు పెట్టారా నువ్వు? మాలలు కలవడం నీకు ఇష్టం లేదా? మరి మాలలంతా ఒక తాటి మీదకి వస్తే నీకు ఏట్రా భయం? నీ కుప్పుగంతులు ఆగిపోతాయినా? నిన్ను ఎవడు పట్టించుకోడన్నా? నిన్ను ఇప్పటికే పట్టించుకుంటలేదురా. ఒరే ఒక ఛాన్స్ దొరికిందిరా నీకు, మాలలందరితో కలయిక, మాలలందరితో కూడా నిక్కర్సైన మాలలతో నీకులా డూప్లికేట్ మాల కూడా కలవడానికి ఒక అవకాశం దొరికింది, దాన్ని వాడుకోరా. దాన్ని వాడుకోకపోగా నువ్వు మాలల మీద అక్కుర్సి కలుగుతావురా. ఏమంటావు? పివి సునీల్ గారు, జీవి హర్ష కుమార్ గారు మాజీ ఎంపీ గారు, అలాగే is Vijay Kumar గారు, ఉప్పులేటి దేవిప్రసాద్ గారు, జడ శ్రావణ్ గారని ఎలాగనలే, నువ్వు గాడిద కనుక నీకు గౌరవం ఎక్కడ నడిచింది? తిన్నా చేయనే కరిసే రకం నువ్వు, నువ్వు గారని ఎలాగంటావులే కానీ ఆయన గౌరవిస్తావని మేము అనుకో, సరే పక్కన పెట్టేసే. మరి నీకు ఎందుకు అసలనే? ఇప్పుడు వీళ్ళ పేర్లు పెట్టి మీరు ఐదుగురు ఐదు పార్టీలు పెట్టుకోండి, మాలనంతా ఏకం చేయ చేయడానికి మీకు ఎందుకు ఇవన్నీ అంటే ఎందుకురా? మాల క్లియర్ కట్గా చెప్పారు కదరా, మాలలో ఏ పార్టీలో ఉన్నా, వైసీపీలో ఉన్నా, టీడీపీలో ఉన్నా, జనసేనలో ఉన్నా, ఇతర ఏ పార్టీలో ఉన్నా కూడా మన మాల నాయకులు, మన మాల మేధావులు, మన మాల సోదరులు అందరూ కూడా ఒక కార్యక్రమంలోనే అందరూ హాజరయ్యి మన యొక్క స్థితిగతుల కోసం మాట్లాడుతాం, ఒక మంచి ప్రయత్నం చేస్తున్నారు. తప్పే ఉంది చేయని, నువ్వు కూడా సపోర్ట్ చేయ. ఒరే నీకు ఒక ఛాన్స్ దొరికింది కదరా, నీకు ఒక ఛాన్స్ దొరికింది కదా, నువ్వు అంటా ఉంటావు కదరా, పెట్టుకోక పెట్టుకోక మాలోడితో పెట్టుకున్నావు అని పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తావు కదా. నిజమే రోయ్, ఖచ్చితంగా నువ్వు పెట్టుకోక పెట్టుకోక ఎవరితో పెట్టుకున్నావు? నిక్కార్సైన నీతైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం నడుచుకునే మాలలతో పెట్టుకున్నావు నువ్వు. నీకు ఉంటుందిరా రాజేష్గా. అయితే నీకు బండి నడుస్తుంది, అలాగా నడుస్తుంది కనుక ఏదో కుప్పుకొందులు వేస్తున్నావు, చాలా కప్పదాటులు దాటో, ఎక్కడ నీకు ప్లాట్ఫామ్ అవ్వలేదు. పాపం ఏదో ఏజు ప్రభావం ఏదో నారా లోకేష్ గారు ఒక ప్లాట్ఫామ్ ఇద్దాం అనుకున్నాడు, కానీ నీ గురించి సర్వే చేసాడు, ఇది వీడు పెద్ద పోర్ట్ అంటే అని తెలిసి నేను పక్కన పెట్టారు. నీకైనా సిగ్గు రావట్లేదు, నీకైనా సిగ్గు రావట్లేదు. మాలలంతా ఒక దిక్కుని సమావేశం అయ్యి రానున్న రోజుల్లో మన స్థితిగతులు ఏంటని మాట్లాడుకుని ఒక మంచి కార్యక్రమం చేస్తే దానికి నీ నువ్వు ఎందుకు విషం కక్కుతున్నావు? అంటే నీ ఇమేజ్ పోద్దనా, నీ నీ ఆల్రెడీ నీది అయిపోద్దనా, మళ్ళీ ఇంకో కార్యక్రమం పెడతావు నువ్వు. అంటే మాలలో రెండు కార్యక్రమాలు పెట్టాలరా. చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టుకుని ఎవరి ప్రాంతాలకి వాళ్ళు పెట్టుకోవడంలో తప్పులేదు. నువ్వు దీన్ని రెండు కింద ఎందుకు చేస్తున్నావు? మాలలు అనేది ఒకే ఒక తాటి మీద తీసుకురావాలని ఓ ప్రయత్నం చేస్తున్నారు పెద్దలు. ఒరే పెద్దలంటే వాళ్ళు ఏమన్నా చిన్నోళ్ళు అనుకుంటున్నాడు రా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్నే అంబేద్కర్ కోనసీమ జిల్లాకు తీసుకొచ్చిన ఘనత ఉన్న మహానాయకులు రాళ్ళు. వాళ్ళని చూసి మాలాంటి వాళ్ళు అందరూ ఉద్యమాలు నేర్చుకున్నారు. అంటే మాకంటే విలువలు ఉంటాయి వాళ్ళ పట్ల. నీకేముంటుంది గారెడి గడికి? నీకు అంబేద్కర్ అంటే వాల్యూ ఉందా? మాలలు అంటే వాల్యూ ఉందా? రాజ్యాంగం అంటే నీకు అది గౌరవం ఉందా? నీకేముందా? నీకేం లేదు. ఎందుకంటే గారెడి కనుక కనుక నువ్వు బతకడం కోసమే నువ్వు ఏమన్నా మాట్లాడితే ఏమన్నా చేస్తావు. ఒరే అయినా ఇప్పటికైనా సరే ఒరే రాజేష్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను రా, మాలలందరూ దిక్కు రానవరా ప్లీజ్ రా, దయచేసి పొలంలో వేయకురా. ఒరే రాజేష్ ప్లీజ్ రా, మన మాలలంతా ఒక తాటి మీదకి రానవరా, ఒక అవకాశం ప్రయత్నిస్తారు వాళ్ళంతానే. నీకులాంటోడు వల్ల మొత్తం ఆ ప్రయత్నం అంతా చెడిపోకూడదురా. నువ్వు మరలా ఏమంటున్నావురా? టీడీపీలో మాలలు ఎవరు, కొండ్రు మురళి గారు, ప్రతిభ భారతి, తెనాలి శ్రావణ్ కుమార్ గారు, వీళ్ళందరినీ పెట్టి మళ్ళీ ఇంకో కార్యచేతం చేద్దాం. అడుక్కుంటాక వేరే మార్గం ఎంచుకోరా, మళ్ళీ మాలల్ని ఎందుకు ఎంచుకుంటున్నావురా నువ్వు? నువ్వు అడుక్కోవడానికి ఏదో మార్గం ఉంటుంది కదా, అలా ఎంచుకో. డబ్బులు బాగా వస్తాయి. మళ్ళీ ఎలాగంటే వాళ్ళంతా మినిస్టర్లు, మాజీ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఇవన్నీ కనుక బాగా ఫండింగ్ ఇస్తారు, మళ్ళీ అడుక్కుంటాం మొదలెడదామని. ఒరే నీకు ఆల్రెడీ మన హెరిటేజ్ కంపెనీలో రాజమండ్రిలో రాజానగరం ఏరియాలో ఎక్కడో హెరిటేజ్ కంపెనీకి డైలీ వెళ్ళి తమ్మేయాలట కదా నువ్వు. మూడు లక్షలు నాలుగు లక్షలు ఇస్తున్నారట, సరిపోతలేదు నీకు? ఏదో బతకటానికి అలాంటివి చేసుకోరా. మన మాల కమ్యూనిటీలో ఎందుకురా సిచ్చి పెడతావు రాజేష్గా? నువ్వు ఎలాగో వంకర మాలవు, నువ్వు నికర్షైన మాలవు కాదు నువ్వు. తల్లి దయచేసి ఏమనుకోకమ్మా, నీకు చేతులు ఎత్తి నమస్కారం ఇస్తున్నావు, నువ్వు మా కన్న తల్లి లాంటిదాను, అందుకే నీ సన్నాసిగా ఏమనలేకపోతున్నాం మేము. ఒరే వంకరమాల, దయచేసి నిక్కర్సైన మాలలో పదమూడో తారీఖుని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ యొక్క మాలల యొక్క సత్తాని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీ నాయకులకి, భూస్వాములకి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, వైసీపీ మాజీ ముఖ్యమంత్రి వై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ కూడా మాలల యొక్క సత్తా తెలియడం కోసం పార్టీలకు అతీతంగా మన యొక్క మాల మేధావులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తరలిరావాలని మా యొక్క విన్నపం, విజ్ఞప్తి. నేను అక్కడ ఉన్న ఈ కార్యక్రమం చేసే పెద్దలతో కూడా మాట్లాడడం జరిగింది. దయచేసి మీరు అందరూ కూడా ఇలాంటి కంత్రి మాల మాటలు వినకండి. మనందరూ కూడా మాల సోదరులందరూ ఈ యొక్క కార్యక్రమం తరలి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఒరే రాజేష్గా నీకు ఇంకో విషయం చెప్తున్నాను.
మన ఆంధ్ర రాష్ట్రంలో మాలలు అంటే మాలల క్రీస్తు పరిస్థితులు అంటే నీకు పూర్తిగా తెలియదురా. ఎస్సీ అట్రాసిటీ చట్టం తెచ్చుకొచ్చింది కూడా బొజ్జా తారకం గారు, కత్తి పద్మారావు గారు. అలాంటి మహానుభావులు ఉండే ఈ ఆంధ్ర రాష్ట్రంలో దయచేసి నీలాంటి డూప్లికేట్ మాల విషయం కాకొద్దు. తమ్ముళ్ళు, మహాసేన యోధులు లేదంటారు, మిమ్మల్ని ఎప్పుడు తప్పుగా ఏమనో. ఒకవేళ మీరు మమ్మల్ని తిట్టినా కూడా ఆ కంత్రి యదవ వాళ్ళు తిడతారు తప్ప కానీ మీ వ్యక్తిగతంగా మమ్మల్ని అయితే మీరు ఎవరు తిట్టరు. మీరు మహాసేనకి సంబంధించి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడో, మన దళిత జాతులు ఎక్కడన్నా అన్యాయం జరిగితే వస్తున్నాడో అని ఫారెన్ ఫండింగ్స్ ఇవన్నీ పంపించి మీరు అందరూ ఆదుకుంటున్నారు. ఇప్పటికీ వీడి యొక్క మోసాలన్నీ మీకు తెలిసినాయి. వీడిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టరు. దయచేసి మీరు టీడీపీ మాలోడిగా ఉండకండి, జనసేన మాలోడిగా ఉండకండి, వైఎస్ఆర్ మాలోడిగా ఉండకండి, ఏ పార్టీ మాలోడిగా ఉండకండి. నిక్కర్సైన మాలోడిగా రేపు జరగనున్న పదమూడో తారీఖు కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అందరూ కూడా thank you. జై మాల, జై మాల, జై మాల.